హలో సహోదరులారా, మీరు చాలా జాగ్రత్తగా ఆలకించండి. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానో అయితే మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. సరే, విషయం అది కాదు, కామన్గా చెప్పాను. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే, అసలు విషయం హల్లెలూయా అనగా అంటే ఏమిటి, హల్లెలూయా అంటే ఏంటి, ఇది అనవచ్చా అనకూడదా అనే విషయంగా. ఇప్పుడు దేవునిలో మనం ఉన్నాం, అన్నీ విడిచిపెట్టి దేవుని కోసం సమర్పించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకుందాం. అందరూ ఒకటి కాదు, కొందరు ఎక్కువగా దేవుళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, తక్కువగా ఉన్న వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా. కాకపోతే బైబిల్లో ఏం చెప్తుందంటే, దేవుడు కొన్ని విషయాలుగా బైబిల్ బోధించిన వాడు మితానుభవం కలిగిన వాడై ఉండాలన్నాడు, చాలా అనుభవం కావలసిన వాడే ఉండాలన్నాడు. బోధకుడు అనేవాడు బోధ పరిసేలాగే ఉండాలి కానీ బాధ పెట్టేలాగా ఉండకూడదు. బాధ పెట్టేలాగా ఉండకూడదు కానీ బోధ పరిసేలాగా ఉండాలి వాళ్ళు బోధకుడు. మరి యేసు ప్రభువుకి కొన్ని దగ్గరలో సమరయ స్త్రీ ఏమన్నదంటే రబ్బీ అన్నది, అంటే బోధకుడా అని అర్థం. రబ్బీ అనగా బోధకుడు. మరి బోధ అంటే ఆయనకి బోధ, ఆవిడికి బోధపరిచాడు ప్రభు. నీళ్ళేమమంటే మేము సమరీయులము, మీ నీరైతే మేము ఇవ్వకూడదు, చేదు కొనుక్కొనికి మాకు ఎవరూ లేరు, మాకు నీళ్ళు తోడేయడానికి అన్నది ఆమె. నీకు 5 భర్తలని ప్రభు చెప్పాడు. ఈయన ఒక ప్రవక్త కనుక, ఈయన ఒక దేవుడు కనుక, దైవ కుమారుడు కనుక ఆవిడ జీవితం అంతా చెప్పేస్తున్నాడు. ఇప్పుడు ఉన్నవాడు నీవాడు కాడు అనేసరికి తుళ్ళుపడ్డది ఆమె. నీకు 5 భర్తలు, ఇప్పుడు ఉన్నవాడు నీవాడు కాదని దాని ఆవిడ జీవితం అంతా చెప్పేసరికి ఆవిడ పరుగులెత్తి రబ్బీ అని అనుకొని వెళ్ళిపోయింది. రబ్బీ అనగా బోధకుడు అని, అంటే బోధపరిసేవ నాలో ఉన్న డౌట్లని వెంటనే ఎంతోమందికి సువార్త చెప్పింది. మన హృదయంలో ఉన్న మాటలు, దేవుళ్ళో ఉన్న ఆయన ప్రవక్త ఆయన విషయాలు చెప్పాడు. అలాగే ఈ రోజున చాలామంది మనలో కూడాను, సహోదరులో కూడాను చాలామంది దెయ్యాలు తీయడం, బుద్ధి వల్ల బుద్ధివాక్యం, ఆత్మ వల్ల బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, స్వస్థపరిచే శక్తి, ఇవన్నీ వాటి కొరింథీలో 11-12 మనం చూస్తాం. ఒక్క ఆత్మ వల్ల బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, స్వస్థపరిచే శక్తి, దెయ్యాలు తీయగల శక్తి, ఒకే ఆత్మ ఎన్నెన్నో పనులు మనం చేయవచ్చు. అయితే అందరికీ ఒకే ఆత్మ ఉండదు. కొంతమంది దెయ్యం గురించి తెలియదు, వాళ్ళు ఏం చేస్తారు, బైబిల్ మీద పెడతారు దెయ్యం పడితే, లేకపోతే ఏదేదో చెప్తుంటారు. అగ్గి లేకుండా వంటలు వండగలమా? ఎవరు వండలేరు. ముందు అగ్గి కావాలి నీలో. అది కొంతమందికే ఆ దెయ్యాలు తీసే వరం అనేది ఇస్తాడు ప్రభు, అందరికీ ఉండదు. ఒక పాస్టర్ గారికి దెయ్యం తీద్దామని చేయి పెట్టాడు. వెంటనే సాతాను ఆయన ఫిల్ట్ పట్టేసుకుంది. ఆ ఎదురుగా ఉన్న ఆవిడలో ఉన్న సాతాను అంటే నేను తప్పుగా అనలేదు, కానీ ముందు దేవుని శక్తిని మనం పొందుకున్న తర్వాతే సాతాన్ని ఎదిరించగలము.
పరిశుద్ధాత్మ శక్తి యేసు రక్తం చెప్పి ఎక్కువ స్తుతించి నువ్వు బలంగా ఉండి తప్పుడు ఆలోచన విడిచిపెడితే వెంటనే యేసునామంలో నువ్వు పోవనగానే సాతాను వెంటనే పోతుంది. ఎందుకంటే వరం మనం పొంది ఉండాలి, లేదంటే విశ్వాసం పరిశుద్ధాత్మ శక్తిలో మనం ఉండాలి. అంతేగాని పిచ్చి పిచ్చిగా మనం చేయకూడదు. అది నువ్వు వరాలు పొందిన వాళ్ళు సపరేట్గా ఉంటారు. వాళ్ళు ఇలా చెయ్యగానే ఆ సాతాను పోతుంది. అది వరాలు. అంతే, ఇక్కడ పక్కన పెడదాం. ఇక్కడ అల్లులి అనగా మెయిన్ విషయం అది కదా. అల్లులి అనగా ఏంటి అసలు విషయం? అనొచ్చా అనకూడదా అనేది అసలు నాకు తెలిసినంతవరకు అల్లులి అనకూడదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ నేను పొందినప్పుడు ఒక దగ్గర ఒక ఆయన వచ్చారు. ఆయనకు ఒక పరిశుద్ధాత్మ డేవిడ్ గారని మన లక్ష్మీనగర్లో ఉన్నారు. ఆయన చాలా సువార్త చేసేవాళ్ళు, ఉద్యోగం చేస్తూ కూడాను ఎక్కడికెక్కడే ప్రార్థన పెట్టారు. అయితే ఒక అయ్యగారు దూరం నుంచి ఎక్కడి నుంచి వచ్చారు. అయితే మీరు పరిశుద్ధాత్మ పొందాలనుకున్నారని అతను కూడా మామూలు మనిషే. అవునన్నాం. సరే ఉపవాసం ఉండండి, ఇవాళ మీరు ఏం తినకూడదని చెప్పాడు. తినకుండా దేవునిలో మీరు పరిశుద్ధంగా జీవించండి అన్నాడు. యేసునామంలో మీరు స్తుతించండి, మీకు పరిశుద్ధాత్మ పొంది ఉన్నారు అన్నాడు. అంతే, ఒకటే మాట. మీ మేడగదిలో ప్రార్థన చేసేసరికి నాలిక అగ్ని నాలికలు వంటివి వచ్చి అలాగ మా మీద వచ్చి ఉండగా మా కాళ్ళు అన్నీ తేలికైపోయి మేము ఆకాశంలో తేలిపోయినట్లుగా ఎంతో ఆనందంగా అనిపించింది. నేను అప్పుడు దేవునిలో కొత్తగా నమ్ముకోవడం, నాకు అప్పుడు 20 ఇయర్సే. ఈ ఆనందం ఎప్పుడు నేను చూడలేదే, నేను హిందువులు కదా, ఎప్పుడు లేదే, ఈ దేవుళ్ళు ఎన్ని శక్తులు ఉన్నాయని ఆశ్చర్యపోయాను. అప్పుడు అంతమంది కూడా పరిశుద్ధాత్మ పొంది మేము సువార్త చేశాం. అదొక శక్తి వచ్చి భూమి మీద నుంచి తేలిపి ఆకాశంలో తేలిపినట్టు పరలోకం వాళ్ళు మాకు కనిపించింది. దేవుళ్ళు మేము ఆయన స్తుతించుతూ అలా ధ్యానించుతూ ఉండిపోయాము. దేంతో పరిశుద్ధాత్మ మనం పొందామంటే ఆయన కేవలంగా దేవుని స్తుతించండి అన్నాడంతే. స్తుతి స్తుతి అన్నాడు, ఓన్లీ స్తుతి అన్నాం, మేము పరిశుద్ధాత్మ పొందాం. ఈ స్తుతించుట వల్ల ఏంటవుతుందంటే ఇది పరలోకం ఉన్న మాట, స్తుతి అనేది భూమి మీద కాదు. అందువల్లే మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ముందు పాటించాలి. మీ ఎవరైనా చెప్పేసారు మీ ఎండమేటని వదిలేస్తారు చాలామంది, అలా కాదు. మీరు అనుభవంలోకి వెళ్ళాలంటే మీరు ఇప్పుడే ప్రారంభించాలి. స్తుతి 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 అని ప్రతి క్షణం అనండి, వెంటనే నాలుక తొట్టు పద్ధతి పరలోక భాష. పరిశుద్ధ దేవునికి స్తుతించిన నాలుక వెంటనే దేవుని ఆత్మ మనలోకి వస్తుంటుంది. యేసుప్రభుని మన మనసులో పెట్టుకొని గ్యారంటీ వారంటీ గల దేవుడు గుర్తుపెట్టుకోండి. మనకైతే గ్యారంటీ లేదు, కానీ దేవుడికి గ్యారంటీ వారంటీ ఉంది. గ్యారంటీగా మనకు అడిగింది దేవుడు ఇస్తాడు, అది గ్యారంటీ. అందుకే యేసుప్రభు ప్రపంచంలో ఎక్కువ మంది నమ్మింది ప్రభువునే. 249 దేశాల్లో, పేరుగాంచిన దేశాల్లో, అన్ని దేశాల్లో 160 దేశాలు యేసుప్రభు నమ్మినవే. 60 దేశాలు ముస్లిమ్స్. కానీ వాళ్ళు కూడా బైబిల్ నుంచి వచ్చిన వాళ్ళు పక్కన పెడదాం. ఈ రెండు ఒక దగ్గర ఆదామవ్వ అంతా ఒకటే కనెక్ట్, సరే పక్కన పెడదాం. అయితే ఇక్కడ స్తుతి అల్లులయ అనేది మనం ప్రతిసారి అనడానికి లేదు. అల్లులయ మరి ఎక్కడుంది ఏంటంటే ఎక్కడో ఉన్న భాషను తీసుకొచ్చే అల్లులయ్య స్తుతి గీసం అని పాటలు పాడారు. ఎందుకంటే రాగం బాగుందని పాడేస్తారు, కానీ అది కాదు. అక్కడ మూలవచనంలో ఒక దగ్గర రాయబడి ఉన్నది బైబిల్లో చివరి కింద ఉంటుంది. అల్లులయ్య అనగా దేవుణ్ణి స్తుతించండి అని అర్థం.
స్తుతి అల్లులే అంటే దేవునికి స్తోత్రం అనాలి. ఎవరైనా అల్లులే అంటే అది ఒక భాషలో దేవుని స్తుతించండి అని చెప్పడం, అది ఒక భాష. అల్లులే అంటే దేవునికి స్తోత్రం అనాలి. అల్లులయ అనేసరికి దేవునికి స్తోత్రం అని ఎదుటోడు అనాలి. అంటే అల్లులే అంటే నిన్ను స్తుతించమని చెప్తున్నాడు అని అర్థం. అల్లులే అంటే స్తుతించమని చెప్తున్నాడని గ్రూప్ అంతా స్తుతించాలి దేవునికి, అంతేగాని అల్లులే స్తుతే కాదు. అందుకే బైబిల్లో దావీదు అమాయకుడు, అబాధ్యుడ, ఏమి తెలియని వాడు. మరి ప్రతి చర్చిల్లో దావీదు కీర్తన ఎందుకు చదువుతారు అంటే మనందరికన్నా దావీదు కీర్తన, దావీదు దేవునితో అరణ్య ప్రదేశంలోనే తంబురు సితారాలతో ఆయన పాటలు పాడుతూ దేవుని స్తుతించాడు. మరి బైబిల్ గ్రంథం కీర్తనలు ఎక్కడైనా ఆ స్తుతి ఉందే? లేదు. మరి ఎందుకు మీరు హల్లెలూయా ఉందా? సారీ, ఎక్కడైనా ఉందే? ఎక్కడ లేదు కీర్తన గ్రంథంలో. మరి మీరు ఎక్కడ లేనప్పుడు హల్లెలూయా అనేసుకుని హల్లెలూయా అని కేకలు ఎందుకు వేస్తున్నారు స్తుతి అని? హల్లెలూయా అనగా మీరు స్తుతించండి అని ఏదో ఒక భాషలో పెట్టారు అక్కడ. అంతే. అంటే మీరేంటి స్తుతించాలి. అవతలోడు హల్లెలూయా అంటే నువ్వు దేవునికి స్తోత్రం, స్తుతి కలుగును కాక అనాలి. ఇక్కడ ప్రకటన గ్రంథం 19లో మీరు చూడండి ఫస్ట్ నుంచి. యోహాను దర్శనం పొంది దివిల్లో ఉంటుండగా, అరణ్య అదే సముద్ర తీరమున మధ్యలో దివి మీద ఉంటుండగా ఆయన దేవుని దర్శనాలు చూసి దేవునితోనే నడిచాడు. ఆయన దేవుడే ఆహారం, దేవుడే ఆయనకి దర్శనం చూశాడు. అక్కడ పరలోకంలో ఒక శబ్దం వినిపిస్తుంది, దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక, స్తుతి కలుగును అనేసరికి ఈ పరిశుద్ధాత్మ కొనలు ఇలా వస్తున్నాయి ఏంటి అని ఆయన చూశారంట దర్శనంలో. చూడగానే ఎక్కడ చూసినా దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, స్తుతి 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 అని అనేసరికి ఒళ్ళు జల్లు జల్లు అని ఆనందం కలుగుతుందట. మనం ఎప్పుడైతే స్తుతించామో పరిశుద్ధాత్మ మనలోకి వస్తుంది. స్తుతి చేయండి, పరిశుద్ధాత్మ పొందండి. ఈ ప్రతి క్షణం స్తుతించితే పరిశుద్ధాత్మ అలాగ అలాగా నెమ్మదిగా వస్తుంది. పరిశుద్ధాత్మ వస్తుందని మనకి ఎలా తెలియాలంటే ఒళ్ళంతా జల్లు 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 సంతోషంగా ఉంటుంది. అది వచ్చింది ఎప్పుడో మనకి పరిశుద్ధాత్మ మనలో నివసించినట్టు. గంటకి 10 నిమిషాలైనా క్రైస్తవుడు అనేవాడు స్తుతించుతూ యేసు రక్తం చెప్పాలి. ఎందుకంటే యేసు నామంలోనే స్తుతించితే పరిశుద్ధాత్మ వస్తుంది. అది యేసు యోహ ఇప్పుడు ఏంటి అపొస్తలుడైన పౌలు ఏం చెప్పాడు? ఈ నామంలో తప్ప వేరే, ఈ నామంలో తప్ప ఎక్కడ కూడాను రక్షణ అనేది లేదు. యేసు అనగా రక్షకుడు ఈయనే అని, ఈయనే యేసు క్రీస్తు అని నామంలో, యేసు నామంలో బాప్తిసం ఇచ్చాడు ఆయన. తండ్రి యొక్కయు కుమారునికయు పరిశుద్ధాత్మ లోనికి బాప్తిసం ఇమ్మన్నాడు. తండ్రిని నమ్మమని అలాగని అర్థం, కుమారుని నమ్మమని, పరిశుద్ధాత్మ లోనికి అన్నాడు. ఈ మూడు కూడా ఒకటే. పరిశుద్ధాత్మ లోనికి అంటే అంతు లేదు. చేపలు పడతాం. పేతురు నువ్వు కుడివైపు తిరిగి చేపలు దొరకలేదా, అందులోకి వెళ్ళు, నువ్వు చెయ్యి పొట్టనేసరికి బెదురుతాడు పేతురు. ప్రభు వెంటనే కుడివైపు వల ఇసరమనగా ఇసరగానే విస్తారమైన వలలో చేపలు పడిపోయేవి. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మనం లోతుగా వెళ్ళి పాటించాలి. అక్కడ విన్నాడు పేతురు, పాటించి ఇసిరాడు, కష్టం ద్వారా చేపలు లాగాడు, ఆనందపడ్డాడు. ఎన్ని చేపలు నేను ఎట్టకాలం చూడలేదే ఇంతకాలం అన్నాడు ఆయన.
అంటే విన్నాడు, పాటించాడు, అనుభవించాడు ఆయన. మనం చాలామంది అంతేలే ఏదో చెప్తే ఎవరో ఇతనికి ఏం తెలిసిందని తీసుకుంటారు. అలా కాదు, ప్రవక్తలు ఉంటారు, దేవుని సువార్తకులు ఉంటారు. మేము ఎప్పుడు 24 గంటల సువార్త గురించి హైదరాబాద్లో చేసా, ఇక్కడ చేసా. నేనేమైనా పాస్టర్ని కాదు, నేను పని చేసుకుంటూ పౌరులాగా ఆ తెచ్చిన డబ్బుల్లో ఎవరికో టీయో ఏది ఇచ్చి సువార్త చెప్తాను మేము, అంతే, మా డబ్బుల్లో. అందుకే మేము ధనవంతులుగా ఉండం, అలా లాస్ట్కి చెప్పులు కూడా లేకుండా తిరుగుతాం. అదే సువార్త అంటే ఎదుటివాడు నశించుకున్న పరలోకం రావాలని, మనం వెళ్ళేలాగా, మనం ఆనందించేలాగా పరలోకంలో ఉండాలని ప్రభువు చెప్పిన మాట వింటున్నాం కాబట్టి, అనుభవిస్తున్నాం కాబట్టి చెప్పాలి. అయితే ఇక్కడ ఏంటంటే, స్తుతియోగం అర్పించిన వాడు నన్ను మహింపరిచి ఉన్నాడు అని దావీదు కీర్తన 50లో ఉన్నది, 23వ వచనంలో ఏమన్నాడు? స్తుతియోగం అర్పించిన వాడు నన్ను మహింపరిచి ఉన్నాడు, రక్షణ మార్గం మనకి కలుగు చేయును అని ఉంది. స్తుతి మీరు ఇంచితే స్తుతి లేనివాడు మృతి అని కొన్ని దగ్గరలో ఉన్నది. దావీదు కీర్తన బైబిల్లో ప్రతీదీ చదువుతారు ఆదివారం పూట, కానీ అందులో ఉన్నవి ఎందుకు నమ్మరు? అల్లెలయ్యా స్తుతి అని పాటలు పాడేస్తూనే ఉంటారు. పాటలు కాదు అక్కడ. పరిశుద్ధాత్మ అనే శక్తిని పొందాలంటే స్తుతి కావాలి, ఉపవాసం ఉండాలి. మీరు ప్రతి క్షణం స్తుతించి ఉపవాసం ఉండి ఒక గంట 2 గంటలు స్తుతించండి, యేసు రక్తం చెప్పండి. అంటే పరిశుద్ధాత్మ శక్తి మనకు వచ్చి నాలుక తడబడి, స్తుతి ఎక్కువ చేయగా మనకి నాలుక తడబడిపోతుంటుంది. అది పరలోక భాష కూడా వస్తుంది. పరలోకంలో ఉన్న పరలోకం శక్తి మనకు వచ్చి భాషగా మారుతుంది నాలుక. అందుకే మనిషి చనిపోయినప్పుడు మీరు అటు గమనించట్లేదు, అన్ని శరీరంలో అవయవాలు అన్నీ పడిపోతుంటాయి, పనిచేయవు. కానీ నాలుక మాత్రం పనిచేద్ది. ఎందుకు తెలుసండి? దేవుణ్ణి స్తుతించడానికి. నాలుకలోనే జీవం ఉంటుంది. అందుకే కదా చనిపోయినప్పుడు కొంతమంది తెలుసు తెలియకో ఏదో తులసి రసం ఆ రసం వేస్తారు. వేసినప్పుడు 2 నిమిషాలు మాట్లాడతారు. అంటే మాట్లాడడానికి నాలుక నీకు ఇవ్వలేదు సత్యం ముందు, అప్పుడైనా నువ్వు స్తుతించిరా దేవుణ్ణి, స్తుతిస్తావేమో అని దేవుడు నీకు ఆ నాలుక మీద జీవాన్ని ఉంచుతాడు. చనిపోయిన తర్వాత కూడా శరీరం అంతా ఆగిపోయినా నాలుక లాస్ట్ వరకు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తున్నాడు వీడు? నాకు అక్కడ కోట్లు ఉన్నాయి, నువ్వు తీసుకోరా, మనోడు వెళ్ళి ఇది తీసుకో, ఈడ ఆత్మ లగ్గిలు కలిసిపోతుంది. కానీ ఈడు మాత్రం కోట్లు నువ్వు తీసుకోరా, చివరి మాటలు నాలుకే మాట్లాడుతుంది, శరీరం పనిచేయలేదురా, అక్కడ 2 కోట్లు నువ్వు తీసుకోరా, ఈ భూమికి మనోడికి రాసిరా, ఇదంతా లాడికి ఇచ్చిరా అనేసి టక్కున ప్రాణం పోయి నరకానికి పోతాడు వీడు. ఆ చనిపోయినప్పుడు కూడా కొంతమంది అంటారు, ఆ చనిపోయినప్పుడు దేవుణ్ణి తలంచిరా బాబు అని. ఎందుకంటే మనకి ఎంత ప్రాణాలు చనిపోతున్నప్పుడు పరిస్థితి బాగులేనప్పుడు స్తుతి స్తుతి యేసు రక్తం స్తుతి స్తుతి అనుకుని ఉండిపోవాలి. ఆ ప్రాణం పోయిందనుకోండి హాయిగా పరలోకానికి మనం వెళ్తాం. ఎందుకంటే రియల్గా నేను చెప్తాను, నాకు చెయ్యి ఇరిగిపోయి ఆపరేషన్ అయినప్పుడు థియేటర్లో బ్లడ్ అంతా పోయింది, చనిపోతున్న పరిస్థితి వచ్చినప్పుడు ఇక నాకు తెలుసు కాబట్టి ఇక దేవుళ్ళో నేను వెళ్ళిపోతాను, స్తుతి స్తుతి అంటాను. ప్రాణాలు పోతున్నప్పుడు నాకు నా మైండ్ నాకు పనిచేయలే అనేటప్పుడు తెల్లగా హిమం కంటే తెల్లగా యేసయ్య చేతులు చాపి ఆయన చేతులు నేను ఉన్నది అలాగా ఆయన ఉంచాడు. ఆపరేషన్ శరీరంలో ఉండేటప్పుడు లాస్ట్కి అయిపోయిన తర్వాత ఆయన ఇలాగ ఆత్మను వేసేసరికి ఆ ఆత్మ వచ్చిన శరీరము ఈ ఒక బాడీలోకి వచ్చింది. వచ్చినప్పుడు చెయ్యి కదిలింది, కాలు కదిలింది. అదేంటి ఇలాగా ఎక్కడికి వెళ్ళింది ఇంతవరకు?
అప్పుడు ఇలా ఆక్సిజన్ తీసేసరికి వీళ్ళు అంటారు, డాక్టర్ చనిపోయాడు అనుకున్నామే, ఎలా బ్రతికిస్తాడని. అది దేవుళ్ళో ఉన్న శక్తి, దేవుళ్ళో ఉన్న స్థుతి.